ఏడోసారి ఏదైతే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ budget ప్రవేశపెట్టబోతున్నారు. ఇది కూడా ఏదైతే మాజీ ప్రధాని మొరార్జీ దేశాయ్ రికార్డును బద్దలు కొట్టబోతున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే ఆర్ఎస్ఎస్ పైన నిషేధాన్ని ఎత్తివేసింది ప్రధాని మోదీ ఎత్తివేశారు. దీనికి సంబంధించి కూడా రకరకాలుగా మాట్లాడుతున్నారు. మరోపక్క Mallikarjun Kharge కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. దీన్ని పూర్తిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆయనకు వ్యతిరేకంగా వెళ్లడమే అంటూ కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి డిస్కస్ చేస్తున్నాము. సో దీనికి సంబంధించి కూడా మనతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు డాక్టర్ ఎస్ రాము గారు, సీనియర్ జర్నలిస్ట్, అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు మాధవ్ గారు బీజేపీ నేత, అదేవిధంగా బండి సుధాకర్ గౌడ్ గారు congress నేత, ఇక విజయ్ ఆర్య గారు బీఆర్ఎస్ నేత, అదేవిధంగా నరసింహారావు గారు ఆర్ఎస్ఎస్ నేత, ఇంకా మరి కాసేపట్లో శివకుమార్ గారు కూడా జాయిన్ అవుతారు విహెచ్పి నేత. ఎస్, ముందుగా ఏదైతే డాక్టర్ ఎస్ రాము దగ్గరికి వెళ్దాము. ఎస్ రాము గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్, ఇప్పుడు మనం చూస్తున్నామండి, ప్రత్యేకించి ఐఏఎస్ ఆఫీసర్ స్మితా సబర్వాల్ ఒక రకంగా రియాక్ట్ అవుతున్నారు. ఏదైతే దివ్యాంగులకు అసలు ఏదైతే యూపీఎస్సీలో కోటా అవసరమా, రిజర్వేషన్ అవసరమా అన్న ప్రశ్న కూడా ఆవిడ లేవనెత్తారు. ఆవిడ వ్యక్తిగతంగా రియాక్ట్ అయినప్పటికీ కూడా రకరకాల అంశాలు కూడా ఇప్పుడు తెరపైకి వస్తున్నాయి. అటు యూపీఎస్సీ కానివ్వండి, నీట్ అంశంలో కానివ్వండి, దీన్ని రకంగా బీజేపీ ఫెయిల్యూర్ గా భావిస్తుంది congress కూడా. సో ఇది రాజకీయంగా ఏ రకంగా చూడొచ్చు? అది మీ ఆడియో మ్యూట్ లో ఉందండి ఒకసారి. ఎస్ చెప్పండి.
వినిపిస్తుందండి?
ఎస్ చెప్పండి.
యా, అయితే ఏమండి, ఈ సోషల్ మీడియా రెండు వైపులా పదునున్న కత్తి అని నిరూపిస్తుంది ఈ స్మితా సబర్వాల్ గారి ఎపిసోడు. వారు క్యాజువల్గా ఒక ఫ్రాడ్ ఐఏఎస్ అధికారికి సంబంధించిన వ్యాఖ్య చేస్తూ చాలా లూజ్ కామెంట్స్ చేశారు. ఆ లూజ్ కామెంట్స్ ఏంటంటే రెండు మూడు రకాలుగా, ఇదేదో ప్రీమియర్ ఇన్స్టిట్యూషన్ ఐఏఎస్ అని, రెండోది ఇలాది చాలా ఫీల్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇది దివ్యాంగులకి బాగుండదు అని ఆమె ముందే రాశారు. With due respects to disabled persons అని కూడా అన్నారు, మర్యాదపూర్వకంగానే స్టార్ట్ చేశారు.
అవును
కానీ ఆమె చేసిన రెండు పోలికలు బాగలేదు. ఒకటేంటంటే విమానాలు నడపడానికి దివ్యాంగుల్ని పెడతామా, ఆపరేషన్ చేయడానికి దివ్యాంగులు పెడతామా అని అన్నారు.
అవును
దీనివల్ల వచ్చింది సమస్య. ఇది ఒక కమ్యూనికేషన్ ఇష్యూ. ఆమె తన అభిప్రాయాలని వ్యక్తపరచడానికి ఒక 20-22 ఏళ్ల ఎక్స్పీరియన్స్ ఉన్న అధికారిని తన అభిప్రాయాలు వ్యక్తపరచడానికి వేదికలు చాలా ఉంటాయి. కానీ ఇట్లా బహిరంగంగా వచ్చి వ్యాఖ్యానించడం అనేది మాత్రం ఇది ఖండనీయమండి. ఆమె సరిగ్గా తన బాధ్యతను తను నిర్వర్తించారని మాత్రం చెప్పలేము. ఒకటి, ఉద్దేశపూర్వకంగా తను ఏదో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో డబ్బులు లేని డిపార్ట్మెంట్ వ్యవహారంలో ఖాళీగా ఉండి అయినా చేసి ఉండాలి, లేకపోతే ఏదో కసితో అయినా చేసి ఉండాలి తప్ప స్మితా సబర్వాల్ లాంటి తెలివిగల ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక డైనమిక్ ఆఫీసరు ఇట్లా మాట్లాడటం అనేది ఇది చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అందుకే ఎంతోమంది ఐఏఎస్ అధికారులు తయారు చేసిన కోచింగ్ సెంటర్ నడుపుతున్న వారు శ్రీ బాలా మేడం వాళ్ళు అందుకే సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ఇది ఇప్పటికైనా కూడా దాని మీద చర్చోపచర్చలు జరపకుండా తన చాలా మంది మనోభావాలు దెబ్బతీసినందుకు దీన్ని ఉపసంహరించుకుంటున్నా, దీని మీద చర్చ జరగాలి అని అనుకుంటున్నానని వారు చెప్తే బాగుండేదని నాకు అనిపిస్తుందండి. అయితే దీన్ని congress ప్రభుత్వానికి ఆపాదించడం కానీ కరెక్ట్ కాదు, అది నిజంగానే వ్యక్తిగత అభిప్రాయం అది. అయితే ఈమె మీద చాలా ఇది congress బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఈమె మీద ఒక రకమైన కసి వీళ్ళకి చాలా మందికి ఉంది. దానివల్ల దీన్ని ఎక్కువ సోషల్ మీడియాలో ఎక్కువ చేస్తున్నారు అనిపిస్తుంది. తను ఇప్పటికైనా తప్పు తెలుసుకొని తన ఆ వ్యాఖ్యల్ని విరమించుకుంటే బాగుంటుంది. లేకపోతే ఇవాళ హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో జరిగిన సమావేశంలో వాళ్ళు రేపటి నుంచి మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం అంటున్నారు. ఇది చిలికి చిలికి గాలివాన కాకముందే ఐఏఎస్ అధికారిని మేల్కొంటే బాగుంటుందని నాకు అనిపిస్తుందండి.
ఓకే, ఎస్ అండి, మళ్ళీ నేను మీ దగ్గరకు వస్తానండి. ఎస్, నెక్స్ట్ మాధవ్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్, ఇప్పుడు మనము ప్రత్యేకించి